ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas, MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి పారాయణ గ్రంథంలో భాగంగా మనము 270, 271 లీలలు చెప్పుకుందాం. 270. కర్పూరం వెలిగించి రాయ్యా. వెంకయ్య స్వామివారి దగ్గరకు తరచుగా వచ్చే భక్తులలో వేలూరు సుబ్రహ్మణ్యం ఒకరు. ఇతను రాజపద్మాపురం గ్రామం వాస్తవ్యులు. ఇతని భార్యది నాగుల వెల్లటూరు గ్రామం. మొదటి నుండి స్వామివారితో పరిచయం ఉన్న కుటుంబం. ఇతన్ని స్వామివారు ఎంతో అభిమానించేవారు. ఇతడి వివాహం జరిగి 15 సంవత్సరాలైంది. అయినా పిల్లలు కలగలేదు. అనేక మంది జ్యోతిష్యులను సంప్రదించారు. అందరూ సర్పదోషం ఉందని చెప్పారు. స్వామివారిని ఆశ్రయించిన తర్వాత వారి అనుగ్రహంతో వారికి ఒక అమ్మాయి పుట్టింది. ఆమెకు గిరిజ అని పేరు పెట్టుకున్నారు. గిరిజ పుట్టిన తర్వాత 3వ సంవత్సరం నుండి వారికి ఒక సమస్య వచ్చింది. ఆ పాప ఎప్పుడూ ఏదో ఒక అనారోగ్యంతో బాధపడుతూనే ఉండేది. భయమని రాత్రులు నిద్రపోవడం లేదు. అప్పుడు ఆమెను స్వామి దగ్గరకు తీసుకుని వెళ్ళారు. స్వామి మంత్రించి దారం ఇచ్చారు. అభయముద్రలు ఇచ్చి ఇంటి ముందు వైపు వెనక వైపు అంటించమని చెప్పారు. కొన్ని ముద్రలు ఆమె తల దగ్గర ఉంచమని చెప్పారు. వారు అలాగే చేశారు. సాంబ్రాణి కడ్డీల గొట్టంలో కొన్ని వేలిముద్రల పేపర్లు చుట్టి రాత్రిపూట ఆమె తల వద్ద ఉంచేవారు. అలా 15వ సంవత్సరం వయస్సు వచ్చే వరకు ఆమె స్వామి అభయముద్రల చెంత నిశ్చింతగా నిద్రించింది. అప్పటికి ఆమెకున్న ఆ జబ్బు పూర్తిగా నయమైంది. తరువాత అతని భార్యకు మోకాళ్ల దగ్గర నుండి కింద దాకా కాళ్ల నొప్పులు వచ్చాయి. ఎన్ని చోట్ల తిరిగినా తగ్గలేదు. స్వామివారి దగ్గరకు వచ్చారు. అమ్మా, గత జన్మలో నువ్వు కడివేలులో పుట్టినప్పుడు నీళ్లు త్రాగే ఆవును కాళ్ల మీద కొట్టిన పాపానికి నీకు ఈ జబ్బొచ్చింది. ఓం నారాయణ ఆదినారాయణ నామం చేసుకో, తగ్గుతుంది అన్నారు స్వామి. సకల పాపాలకు స్వామివారి నామజపం పరిష్కారం అవుతుందని చెప్పకనే చెప్పారు స్వామి. ఒకసారి తను గొలగమూడి వచ్చినప్పుడు, అయ్యా, నీకు తలుపూరైతే మేలు కదయ్యా అని అక్కడ ఉండమని స్వామి సూచించారు. కానీ అతను స్వామి మాట వినలేదు. గొలగమూడిలో కొంత స్థలం తీసుకుంటే బాగుంటుంది, రాబోయే రోజుల్లో తిరుపతిలాగా వెలుగుద్ది కదయ్యా అన్నారు స్వామి. అతను అవి కూడా పిచ్చి మాటలు అనుకున్నాడు. అతని శ్రేయస్సు కోసం ఏది చెప్పినా కూడా అతను ఏమీ చేయలేదు. అతని మీద అతనికి ఉన్న అతి విశ్వాసంతో స్వామివారి సలహాలు పాటించలేదు.
రాజపద్మాపురంలో 12 ఎకరాల భూమి మంచి ధర వస్తుంది, భవిష్యత్తులో కోట్ల ఆస్తి కదయ్యా అని మరొకసారి స్వామి చెప్పారు. అతను వినకుండా ఎకరా 10,000 చొప్పున అమ్ముకున్నాడు. ఉన్న ఆస్తి అంతా అమ్మి స్వామివారు వద్దు అన్న వ్యాపారాలు చేసి నష్టపోయాడు. చేతిలో చిల్లిగవ్వలేదు. స్వామి దగ్గరకు వస్తే స్వామి అతనికి 1 రూపాయి ఇచ్చి, దీన్ని జాగ్రత్తగా నీ దగ్గరే ఉంచుకో అన్నారు. దాన్ని తన కూతురు గిరిజకిచ్చాడతను. ఆమె ఆ రూపాయిని కొంతకాలం భద్రపరిచింది. ఆ రూపాయి రూపంలో స్వామివారి అనుగ్రహం వారి ఇంటిలో ప్రవేశించిన తరువాత మళ్లీ ఆర్థిక పరిస్థితులు మెరుగుపడ్డాయి. కొంతకాలానికి గిరిజకు కూతురు పుట్టింది. ఆమె ఆ రూపాయి తెలియక ఖర్చు పెట్టేసింది. అప్పటి నుంచి మళ్లీ ఆర్థిక ఇబ్బందులు ప్రారంభమయ్యాయి వారికి. మహాత్ములు అనుగ్రహించి ఇచ్చిన వస్తువులలో వారి తపశ్శక్తి ఇమిడి ఉంటుంది. అవి భద్రపరచుకోవడం వలన వారి అనుగ్రహం మనతో ఉంటుంది. తెలియక చిన్న వయసులో ఉన్న ఆ పాప ఆ రూపాయితో ఏవో తినుబండారాలు కొనుక్కుని తినేసింది. ఒకరోజు సుబ్రహ్మణ్యానికి కలలో ఓం ఆకారం కనిపించింది. అందులో సర్పాకృతిలో సుబ్రహ్మణ్య స్వామి వారి దర్శనమైంది. తర్వాత మీ ఇంటి ఇలవేల్పైన సుబ్రహ్మణ్య స్వామి వారిని కొలవడం మానద్దు అని స్వామివారి కంఠంతో వినిపించింది వారికి. చాలా కాలం నుండి అతను సుబ్రహ్మణ్యస్వామి ఆరాధన మానేయడమే తన కష్టాలకు కారణమని తలచి మళ్లీ తిరుత్తణి వెళ్ళి తలనీలాలు సమర్పించి సుబ్రహ్మణ్యస్వామి వారిని నిత్యం ఆరాధించడం ప్రారంభించాడు. అతను మరిచిపోయిన ఇంటి ఇలవేల్పు ఆరాధనను స్వామివారు గుర్తు చేసి మొదలుపెట్టించారన్నమాట. అప్పటి నుంచి మళ్ళీ అతని పరిస్థితులు చక్కబడ్డాయి. వెంకయ్య స్వామివారు రాజపద్మాపురం వచ్చినప్పుడు తిరువళ్ళూరు వీరరాఘవ స్వామివారి దగ్గరకు పాదయాత్రతో వెళ్ళేవారు. అందులో పాల్గొనే భక్తులందరూ కూడా మంచి భజన గీతాలతో దారి పొడవునా నామస్మరణతో తిరువళ్ళూరు చేరుకునేవారు. 20 కిలోమీటర్ల పాదయాత్ర స్వామివారితో కలిసి చేయడం ఒక అదృష్టంగా భావించి అనేక మంది భక్తులు స్వామివారితో కలిసి నడిచేవారు. అందులో వయోభేదం, కులమత భేదం లేకుండా అందరూ కలిసి వెళ్ళేవారు. అక్కడకు చేరుకుని అక్కడ నిద్ర చేసి మరునాడు తిరిగి రాజపద్మాపురం చేరుకునేవారు. ఒకసారి అలా వెళ్ళినప్పుడు స్వామివారు ప్రత్యేకంగా 6 రూపాయలు సుబ్రహ్మణ్యానికి ఇచ్చి వీరరాఘవస్వామి దగ్గర కర్పూరం వెలిగించమని చెప్పారు. సుబ్రహ్మణ్యం అది సాధారణ విషయంగా భావించి పెద్దగా పట్టించుకోలేదు. పూజా ద్రవ్యాలు ఉండే తట్ట తీసుకుని పూజ చేయించుకున్నాడు. అందులో పూజా వస్తువులతో పాటుగా కర్పూరం కూడా ఉంటుంది కదా అనుకున్నాడు. స్వామివారు అతన్ని పిలిచి, నేను చెప్పిన పని చేయలేదేందయ్యా అని అడిగారు. స్వామి, నేను పూజ చేయించాను, అందులో కర్పూరం కూడా ఉంది అన్నాడతను. అది సరిపోదయ్యా, మళ్ళీ కొని వెలిగించు అన్నారు స్వామి. స్వామివారు కర్పూరం అలా ప్రత్యేకంగా ఎందుకు వెలిగించమన్నారు అని ఆలోచిస్తూ ఉంటే తులసవ్వ వచ్చి, నువ్వు కర్పూరం వెలిగిస్తే నీకే మంచిది అని కర్పూరం గురించి చెప్పింది.
కర్పూరం లక్ష్మీ కటాక్షం కలిగిస్తుంది. కర్పూరం శుక్రగ్రహానికి సంకేతం. ఆర్థిక ఇబ్బందులు కలవారు వెలిగిస్తే వారి సమస్యలు తొలగిపోతాయి. రాత్రంతా ఆవు నెయ్యిలో ఉంచి వెలిగిస్తే మరీ మంచిది. ప్రయాణం చేసే ముందు కర్పూరం వెలిగించి హనుమంతుని తలుచుకొని బయలుదేరి వెళితే ఏ ఆపదలు రావు. కర్పూరము నెగటివ్ ఎనర్జీని తీసేస్తుంది. అందుకే దిష్టి తీసేందుకు కూడా ఉపయోగిస్తారు. ప్రతిరోజు ఇంట్లో కర్పూరం వెలిగించిన యెడల ఆ ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుందన్నమాట. నువ్వు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నావని స్వామివారు స్వయంగా డబ్బులిచ్చి నిన్ను ఈ దైవ సన్నిధిలో వెలిగించమన్నారు. కర్పూరం వెలిగించి చేసే ప్రార్థన సత్వరమే ఫలితమిస్తుంది అని కూడా పెద్దల నమ్మకం అని తులసమ్మ అతనికి వివరంగా చెప్పింది. అప్పుడు అతను వెళ్ళి కర్పూరం వెలిగించి వచ్చాడు. తులసవ్వ చెప్పిన మాటలు కర్పూరం యొక్క ప్రాధాన్యతను తెలియజేస్తున్నాయి. పారమార్థికంగా కూడా కర్పూరం ఒక విశేషం తెలియజేస్తున్నది. తన జీవితాన్ని భగవంతునికి అర్పితం చేస్తుంది. అలాగే మానవుడు కూడా తన జీవితాన్ని పరమాత్మకే అంకితం చేయాలని చెప్పడమే స్వామివారు సుబ్రహ్మణ్యం చేత కర్పూరం వెలిగించమని చెప్పడంలో గల పరమార్థం. ఎద్దుల బండిలో కృష్ణమూర్తి 271. నాగుల వెల్లటూరులో నివసించే ఆవుల నరసయ్య స్వామివారిని ఎంతో భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తూ ఉండేవాడు. ఆ రోజుల్లో స్వామివారికి రాగిజావ కోసం మంచి రాగులు సేకరించి ప్రతి నెలా వచ్చి తులసమ్మకిచ్చి వెళ్తుండేవాడు. ఒకసారి వెంకయ్య స్వామివారు తలుపూరులో ఉన్నప్పుడు ఇతను ఆరోగ్యం బాగలేకపోతే వచ్చి డాక్టర్కు చూపించుకుందామని స్వామివారిని అడిగాడు. నువ్వు అనుకున్న డాక్టర్ల గుర్తులు పెట్టుకోమన్నారు స్వామివారు. మద్రాసు, నెల్లూరు, భీమవరం డాక్టర్ల పేర్ల మీద 3 రాళ్లు పెట్టుకున్నాడు. స్వామివారు నాదం వాయించి, అయ్యా, భీమవరం ఆయన గత జన్మలో నీ తోడబుట్టిన ఆయన, నీకు అక్కడ రుణానుబంధం ఉంది, భీమవరం వెళ్ళు అన్నారు. స్వామివారు చెప్పినట్లుగా అక్కడికి వెళ్ళాడు. రిక్షా అతన్ని డాక్టర్ గారు అడ్రస్ అడిగి పొద్దున్నే వారింటికి వెళ్ళాడు. డాక్టర్ గారు పరీక్ష చేసి ఎక్స్రే తీసి మందులు వ్రాసిచ్చారు. 25 రూపాయలు పెట్టి మందులు ఆ డాక్టర్ దగ్గరే కొనుక్కున్నాడు. నెల రోజుల పాటు వాడుకోమని చెప్పి 600 రూపాయలు డబ్బులు చూసుకో, వచ్చే నెలలో ఆపరేషన్ చేయాలి అని చెప్పాడు తను. సరే అని మందులు తీసుకొని మళ్ళీ స్వామివారి దగ్గరకు వచ్చాడు. అయ్యా, నువ్వు పెంచల స్వామి దగ్గరకు పోయి నిద్ర చేయి, ఆయన కత్తులు పెట్టి తిప్పుతాడు, 25 రోజులకు జబ్బు పోతుంది అన్నారు స్వామి. ఇతనికేం అర్థం కాల, కానీ వెళ్ళి నిద్ర చేసి వచ్చాడు. ఇతను భీమవరం డాక్టర్ ఇచ్చిన మందులు వాడుకొని నెల రోజుల తర్వాత మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు ఆ డాక్టర్ బరువు చూసి మళ్ళీ ఎక్స్రే తీశాడు. అతను 4 కిలోల బరువు పెరిగాడు. జబ్బు తగ్గుముఖం పట్టింది. నీకు ఆపరేషనే అవసరం లేదు, ఏ దేవుడు నిన్ను కాపాడాడు, ఇవే మందులు ఇంకొక నెల రోజులు వాడుకో అని చెప్పారు డాక్టర్. అప్పటి నుండి అతనికి కిడ్నీ సమస్య నయమైపోయింది.
ఈ లీలలో అతనికి వచ్చిన కిడ్నీ వ్యాధిని స్వామివారే తొలగించగలరు. కానీ అతని కర్మ రుణానుబంధంతో ముడిపడి ఉంది. అందుకే భీమవరం పంపారు. అలాగే పెంచలకోనకు పంపి కర్మక్షయం చేసి అతని వ్యాధి తగ్గించారు. ఎవరికి ఏ వైద్యం చేయాలో స్వామివారికే ఎరుక కదా మరి. వెంకయ్య స్వామివారు అప్పుడప్పుడు సిద్ధలయ్యకొండ వెళ్తూ ఉండేవారు. ఆ రోజు స్వామివారు ఈదురుపల్లి నరసయ్య ఆశ్రమంలో ఉన్నారు. అక్కడి నుండి కొండ మీదకు తీసుకుని వెళ్ళమని చెప్పారు. గోపాలయ్య, నరసయ్య స్వామివారిని డోలీలో తీసుకుని పైకెళ్తున్నారు. నరసయ్యకు ఎక్కుతున్నప్పుడు అనుమానం వచ్చింది. అక్కడి నుండి పడిపోతే మన పరిస్థితి ఏమిటి అని మనసులో అనుకున్నాడు. స్వామివారు వెంటనే, అయ్యా, మీరు పడిపోయే పరిస్థితి వస్తే నన్ను వదిలేయండి, నాకేమీ కాదు, మీరు జాగ్రత్తగా నడవండి అన్నారు. గోపాలయ్య, స్వామివారి సేవలో ఉంటే మనకేమీ కాదు పద అని నరసయ్యకు ధైర్యం చెప్పాడు. పైన కొండ మీద కాసేపు ధ్యానం చేసుకుని తర్వాత అక్కడ ఉన్న శివాలయంలోకి తీసుకుని వెళ్ళమన్నారు స్వామి. ఆ సిద్ధేశ్వరాలయం చాలా పురాతనమైనది. అక్కడికి తీసుకుని వెళ్ళారు. అక్కడికి వెళ్ళాక, మీరు దూరంగా వెళ్ళండి అయ్యా, నేను పిలుస్తాను అన్నారు స్వామి వాళ్లతో. స్వామివారు కొన్ని దేవాలయాలకు వెళ్ళినప్పుడు ఆయా దేవతలతో ఏదో మాట్లాడతారు. అందుకే ఆ సమయంలో సేవకులు ఉండకూడదు అక్కడ. అది స్వామివారి నియమం. మళ్ళీ 2 గంటల తర్వాత స్వామివారిని తీసుకుని నరసయ్య ఆశ్రమం దగ్గరకు వచ్చాడు. స్వామివారిని అందరూ పిచ్చోడనుకుంటున్నారు. ఆయన దేవాది దేవుడు. అందుకే కొండ మీద నేను మనసులో అనుకున్న విషయం తెలుసుకున్నారు. సిద్ధేశ్వర స్వామివారితో అంతసేపు మాట్లాడారు. వారికి సేవ చేయడంతో నా జన్మ ధన్యమైంది అనుకున్నాడు మనసులో నరసయ్య. గోపాలయ్యని పిలిచి, నరసయ్యకు చీటీ వ్రాయయ్యా అని మూరకు 3000 లాభం అని వ్రాయించిచ్చారు స్వామి. అంటే స్వామివారి డోలి మోసినందుకు అంత పుణ్యఫలం దక్కిందన్నమాట అతనికి. ఆ రోజుల్లో స్వామివారిని సేవించిన వారందరూ కూడా నిజంగా ఎంతో అదృష్టవంతులు. ఒకసారి స్వామివారు ఉన్నట్టుండి, కలిచేడు పోవాలయ్యా, బండి కట్టండి అన్నారు. స్వామివారప్పుడు ముదిగేడులో ఉన్నారు. ఎప్పుడూ బండి కట్టేవాళ్లు పొలం వెళ్ళారు. వేరే కొత్త వాళ్ళు బండి ఎద్దులిస్తాం, జాగ్రత్తగా వెళ్ళి సాయంత్రం వరకు అప్పచెప్పండి, అవి కొత్తగా తెచ్చాం అని అంటూ జాగ్రత్తలు చెప్పి ఇచ్చారు. గోపాలయ్య, నరసయ్య వెళ్ళి తెచ్చి బండి సిద్ధం చేశారు. స్వామివారిని మధ్యలో కూర్చోబెట్టారు. తులసమ్మ, వక్కెమ్మ తదితరులు వెనకెక్కారు. గోపాలయ్య బండి తోలుతున్నాడు. అతని వెనక నరసయ్య కూర్చున్నాడు. కోడెలు మంచి పొగరు మీదున్నాయి. అందరూ ఎక్కగానే గోపాలయ్య బండి అదిలించాడు. బండి కదిలింది. గిత్తలు వడివడిగా అందంగా నడుస్తున్నాయి. గంటల చప్పుడులో శ్రావ్యమైన గీతాలాపన వినిపిస్తోంది. ప్రకృతి పరమాత్మ పర్యటనకు స్వాగతం పలుకుతుంది. వాతావరణం చల్లగా ఆహ్లాదకరంగా ఉంది. నడిచేవారు నడిపించేవారు అయిన ఆ గోపాలకృష్ణుడు బండిలో కూర్చొని అన్నీ చూస్తున్నారు.
అమాయకంగా మా సంసారాన్ని మేమే నడుపుతూ ఉన్నామనుకునే అభాగ్యులమైన మనలను చూస్తూ తనలో తానే నవ్వుకుంటున్నారు స్వామి. ఇంతలోనే ఆ జగన్నాథుడు చమత్కారం చేశారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఏటి ఒడ్డునికి వెళ్ళాలి. ఆ గిత్తలు అకస్మాత్తుగా ఏట్లోకి దూకాయి. స్వామి అని తులస మరిచింది. అందరూ కళ్ళు మూసుకున్నారు. ఏట్లో నీరు లేవు. గడ్డ 20 అడుగుల లోతుంది. అంత ఎత్తు నుండి గాలిలో బండి తేలుతూ మెల్లగా ఇసుకలో ఆగింది. కలయా నిజమా అర్థం కాలేదెవరికి. అందరూ కళ్ళు తెరిచి చూశారు. స్వామివారు కళ్ళు మూసుకుని పంగలకర్ర గడ్డం క్రింద అదిం పట్టుకుని బరువంతా మోస్తున్నట్టుగా కనిపించారు. ఆ సమయంలో గోవర్ధన పర్వతాన్ని చిటికెన వేలుతో మోసిన చిన్ని కృష్ణుడి వలె దర్శనమిచ్చారు వారికి. అంతా క్షణాల్లోనే జరిగిపోయింది. అందరూ తేరుకొని స్వామివారికి జయజయలు చెప్పారు. స్వామి, ఇంక పోనీ అయ్యా, గిత్తలు మన మాట వింటాయి అన్నారు. అలాగే ఆ ఇసుకలో నుండి 20 అడుగుల గడ్డ ఎక్కడానికి బాట చూసుకుని ఆ బాటలో క్షేమంగా ఒడ్డుకు వచ్చి కలిజేడు చేరుకున్నారు. స్వామివారిని నమ్ముకుంటే ఉండదు ఏ చీకు చింత. వారిని ఆశ్రయించి ఉంటే అభయం ఉంటుంది కొండంత. మనమంతా వారి నామాన్ని స్మరిద్దాం జీవితమంతా. మిగతా లీలలు వచ్చే భాగంలో చెప్పుకుందామా మరి? భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజ్కి జై. ఓం నారాయణ ఆదినారాయణ.